Hi viewers, welcome to Swadeshi Kitchen. ఈ రోజు అయితే మనం కోడిగుడ్డు ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసి లైట్గా పసుపు వేసుకొని దోరగా వేయించుకోండి. అవి తీసి పక్కన పెట్టి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. రుచికి సరిపడా ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉల్లిపాయలకు పట్టించి బాగా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసుకొని అలాగే రుచికి సరిపడా కారము ధనియా పౌడర్ వేసుకొని అన్ని ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలియబెట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకోండి. దాంట్లోనే కూర పొడి వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ రానిచ్చుకోండి. సో ప్రెషర్ దిగిపోయిన తర్వాత చూస్తే కర్రీ ఇలా వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు వేసుకొని ఒకసారి అంతా కలియబెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొద్దిగా ఆ గుజ్జు అంత గ్రేవీ చిక్కబడే వరకు చేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ములక్కాయ కోడిగుడ్డు కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.